ఒక చిన్న విషయం చెప్పాలి, అదేంటంటే మన ఛానల్ కి చాలా మంది క్రైస్తవులు, నాస్తికులు ఇలాంటి వాళ్ళందరూ కూడా రిపోర్ట్స్ కొడుతున్నారు. దానివల్ల రీచ్ తగ్గిపోతున్నది. కాబట్టి మీరందరూ కనీసం ఎవ ఎంత ఎక్కువైతే అంతమంది లైక్ చేస్తే మన ఛానల్కు రీచ్ పెరుగుతుంది. కాబట్టి రీచ్ పెరిగితే మన ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కలిపి కూడా దాదాపుగా కనీసం ఇరవై లక్షల మంది కట్టరి హిందువులు ఉంటారని నాకు అంచనా. కాబట్టి అంత మంది ఉన్నప్పటికి కూడా మన ఛానల్ కేవలం ఏడు వందల చిల్లర మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కాబట్టి అది చాలా విచారకరంగా అనిపిస్తుంది. అయితే ఆ విచారకరంగా అనిపిస్తున్నది కాబట్టి మీరు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ మంది లైక్ చేయండి. మన ఛానల్ను సెక్యులర్ హిందువులకి, మన మనలాంటి ఛానల్ను సెక్యులర్ హిందువులకి షేర్ చేయండి. దానివల్ల మన యొక్క ఐడియాలజీ వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా కట్టర్ హిందువులుగా మారుతారు. కాబట్టి వాళ్ళు కూడా మత మార్పిడి మాఫియా నుంచి తప్పించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క పని చేయండి, అదొక్కటే నాకు కావాల్సింది. నాకు మీ నుంచి మద్దతు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ సింబల్ ఆల్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ప్రపంచం అంతం కావడం మూడు విషయాలు కారణమైతాయి అని ఒక పెద్ద మనిషి చెప్పిండు. అది ఏమిటి అంటే, ఒకటి బయోవార్, రెండవది న్యూక్లియర్, అలాగే గ్లోబల్ వార్మింగ్. ఇవన్నీ ప్రపంచం అంతం కావడానికి కారణమవుతాయి అని చెప్పాడు. కానీ మన దేశం అంతం కావడానికి కారణం ఏం అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు. ఆల్రెడీ బయోవార్స్ ఎట్లా అంటే కరోనా ఇట్లాంటివన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి కాబట్టి బయోవార్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. న్యూక్లియర్ వార్ ఇప్పట్లో జరగదు. అలాగే ప్రపంచం ఇప్పట్లో గ్లోబల్ వార్మింగ్ వల్ల అంతం కాదు. కాబట్టి ఈ దేశం అంతం కావడానికి కారణం ఏంటంటే రిలీజియన్ మాత్రమే చెప్పుకోవచ్చు. ఈ భారతదేశం హిందువులు ఎంత ఎంతవరకు అయితే ఉంటారో అంతవరకు ఈ ఈ భారతదేశం భారతదేశంగానే ఉంటుంది. భారతదేశంలో ఎవరికి ఎవరికి గొడవలు రావు. వాటెవర్ అది పక్కన పెట్టేస్తే మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, మనం ఈ మధ్యకాలం గమనిస్తున్నాం, ఏం ఏం గమనిస్తున్నాం అంటే బంగ్లాదేశ్లో విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి హిందువుల పైన. దానికి కారణం ఏమిటి అటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు గమనిస్తున్నాం. దానికి గల కారణం ఏంటిది అంటే, సాధారణంగా ముప్పై శాతం రిజర్వేషన్స్ కోట బంగ్లాదేశ్ యొక్క స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడిన వాళ్లకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ మనవరాళ్లకు ఇచ్చినటువంటిది ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రభుత్వం. అయితే ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై శాతం రిజర్వేషన్ కోట రద్దు చేయాలని స్టూడెంట్స్ ఆ బంగ్లాదేశ్లో ధర్నా చేస్తారు. దానివల్ల ఆ రద్దు రద్దు చేయడానికి ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో ఆ అవన్నీ కూడా విపరీతమైన స్థాయికి చేరుకొని బంగ్లాదేశ్లో రకరకాల సమస్యలు ఏర్పడినాయి. సింపుల్గా నేను బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సమస్య గురించి, అలాగే హిందువులపైన ఎలా దాడి జరుగుతుంది అనే విషయం గురించి, అలాగే మన దేశం నుంచి మనం సాటి హిందువులుగా మనం ఎలా స్పందించాలి అనే విషయాల గురించి నేను సింపుల్గా ఒక పది నిమిషాల్లో చెప్తా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ అనేది ఈస్ట్ పాకిస్తాన్ అలాగే వెస్ట్ పాకిస్తాన్ అటువంటి దేశాలుగా nineteen forty seven August fourteen విడిపోయింది. Nineteen forty seven August fourteen Pakistan విడిపోయి ఒక భాగం వెస్ట్ పాకిస్తాన్గా, ఇంకొక భాగం ఈస్ట్ పాకిస్తాన్గా విడిపోయింది. అలా విడిపోయినటువంటి సమయంలో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి నిధులు నిధులు గనులు ఇవన్నీ కూడా పాకిస్తాన్ తరలించి వెస్ట్ పాకిస్తాన్కు తరలించి వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ బంగ్లాదేశ్లో ఎలాంటి అభ్ర అంటే వెస్ట్ ఈస్ట్ పాకిస్తాన్లో ఎలాంటి అభివృద్ధి చేస్తలేరు. అలా అలాంటి సమయంలో అలాంటి బంగ్లాదేశ్ అంటే ఈస్ట్ పాకిస్తాన్లో ఆ ఉర్దూ ఉర్దూ మాత్రమే మాట్లాడాలి, ఉర్దూ మాత్రమే చదవాలి అటువంటి నియమం పెట్టిండ్రు. అలా పెట్టినటువంటి సమయంలో ఇక్కడ నిధులు, గనులు, అలాగే ఉర్దూ భాష వాడాలి. అలాగే బంగా ఈస్ట్ పాకిస్తాన్లో ఎక్కువ శాతం బెంగాలీ మాట్లాడుతుంటారు వాళ్ళు. అలాంటి సమయంలో ఉర్దూ మాట్లాడాలని ఇవి ఏదైతే రూల్స్ పెట్టారో ఇవన్నీ చూసినటువంటి ఆ బంగ్లాదేశ్ అంటే ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. తిరగబడి ఏం చేసి వెస్ట్ పాకిస్తాన్ నుంచి విడిపోయి, అంటే పాకిస్తాన్ విడి నుంచి విడిపోయి మేము స్వతంత్రంగా జీవిస్తాం, స్వతంత్రంగా పరిపాలించుకుంటాం అనేటువంటి నినాదంతో షేక్ ముజబీర్ రహమాన్ అటువంటి నాయకుడి యొక్క ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ స్వాతంత్ర ఉద్యమం ఆరంభమైంది. అది నైన్టీన్ సెవెంటీ వన్లో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో అది తారాస్థాయికి చేరుకోవడం వల్ల ఆ ఇక్కడ ఉన్నటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం వాళ్ళు ఆ బంగ్లా అంటే పాకిస్తాన్ పైన మన సైన్యం దాడి చేసి బంగ్లాదేశ్కు స్వాతంత్రం రావడానికి సహాయం చేసిండ్రు. కాబట్టి బంగ్లాదేశ్ నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ రాష్ట్ర రాజ్యం ఏర్పడింది. సెవెంటీ వన్ బంగ్లాదేశ్ అనేది బంగ్లాదేశ్ దేశంగా ఏర్పడింది. ఆ ఏర్పడినటువంటి సమయంలో బంగ్లాదేశ్ యొక్క విముక్తి ఉద్యమంలో అంటే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో స్వతంత్ర సమరయోధులు, వాళ్ళ కోసం ముప్పై శాతం రిజర్వేషన్స్ కేటాయించారు. అలాగే ఏడు శాతం మైనారిటీలకు రిజర్వేషన్ కేటాయించారు. ఒక శాతం అంగ అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు రిజర్వేషన్ కేటాయించరు, బ్యాక్వర్డ్ వాళ్లకు ఇంకొక శాతం కేటాయించరు. ఇలా ఇవాళ అన్ని చెప్పుకుంటూ పోతే దాదాపుగా యాభై నాలుగు శాతం అంతా కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా రిజర్వేషన్స్కి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి బంగ్లాదేశ్లో ఆ రిజర్వేషన్ తీసేయాలని ఉద్యమం జరిగింది. అలా అలా జరుగుతున్నటువంటి సమయంలోనే అంతకంటే ముందే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నైన్ టూ థౌజండ్ ఎయిట్ సంవత్సరంలో షేక్ హసీనా గారు రిజర్వేషన్స్ అన్ని క్యాన్సిల్ చేసేసారు. అయినప్పటికీ కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి supreme court, high court stay ఇచ్చి మళ్ళీ రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. దీంట్లో బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి షేక్ హసీనా గారి యొక్క ఎలాంటి సంకల్పం లేదు. అంటే బంగ్లాదేశ్లో రిజర్వేషన్స్ మళ్ళీ తీసుకురావడానికి ఎలాంటి సంకల్పం లేదు అని చెప్పుకోవచ్చు. అయినప్పటికి కూడా బంగ్లాదేశ్లో ఉద్యమాలు ఆరంభమైనాయి. ఆ ఉద్యమాలు ఎంత ఘోరంగా ఆరంభమైనంటే చాలా విపరీతమైన స్థాయికి వెళ్ళిపోయింది. అది ఎట్లా వెళ్ళిపోయిందంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి షేక్ హసీనా గారు ఎవరంటే షేక్ ముజబీర్ రెహమాన్ గారి యొక్క కూతురు అని చెప్పుకోవచ్చు. ఈమె ఈమెను ఏం చేశారంటే రాజీనామా చేసేసి ఇక్కడ నుంచి దేశాన్ని వెళ్ళి అంటే బంగ్లాదేశ్ నుంచి విడిచి వెళ్ళిపోయేలాగా చేసేసారు. వెళ్ళిపోయిన తర్వాత మన దేశానికి, భారతదేశానికి వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా గారు వచ్చిన తర్వాత ఇక్కడ బంగ్లాదేశ్లో చాలా హిందువులను కొట్టి చంపేస్తున్నారు. ఇది సింపుల్గా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సమాచారం కాబట్టి. అయితే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే హిందువుల పైన దాడులు చేస్తున్నారు. ఆడవాళ్ళను చూడకుండా, మగవాళ్ళను చూడకుండా, ఎవరినైనా చూడకుండా, చిన్న పిల్లలను చూడకుండా ఎంతో మందిని చంపేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం ఈ మధ్యలో వార్తల్లో, అలాగే వీడియోస్లో కనిపిస్తున్నాయి. కాబట్టి చాలామంది యూట్యూబర్స్ అవన్నీ చూపిస్తూ వీడియోస్ చేస్తున్నారు. అయితే నేనేం చెప్తానంటే ఆ బంగ్లాదేశ్లో చ కేవలం నాలుగు జిల్లాలో ఎక్కువ హిందూ మెజారిటీ ఉంటుంది. దాదాపుగా బంగ్లాదేశ్ వేర్పడిన తర్వాత అంటే ఏర్పడిన తర్వాత బంగ్లాదేశ్లో ముప్పై శాతం మంది హిందువులు ఉండేవాళ్ళు ఇప్పుడు ఎనిమిది శాతానికి పడిపోయారు. అంటే ఏడు శాతానికి పడిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఏడు శాతం పడిపోయారు. అయితే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ స్థానాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ ప్రదేశాన్ని వదిలి వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి ఇష్టపడలేదు. చాలామంది తిరుగుబాటు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు విపరీతమైన దాడి చేస్తున్నారు ముస్లింలు. కాబట్టి కాబట్టి ఇదే ఇదే సందర్భం, ఇలాంటి సిచ్యువేషనే మన దేశంలో కూడా ఉన్నది, రాబోతున్నది. రెండు వేల ముప్పై తొమ్మిదవ సంవత్సరానికంటే వాళ్ళ యొక్క జనాభా అంటే ముస్లిం యొక్క జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి మనం సాటి హిందువులుగా, సాటి హిందూ దేశంగా ఇప్పుడు ఒక్కొక్క మండలంలో, ఒక్కొక్క జిల్లాలో ఒక్కరోజు బందులు పెట్టుకొని బంద్ ఏర్పాటు చేసుకుని బంద్ వాటిస్తున్నారు. అంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల కోసం బంద్ పెట్టేస్తున్నారు. కానీ అట్లా కాకుండా అందరూ కూడా అంతా కూడా దేశమంతా కూడా ఒక్కసారి బంద్ వాటించి, ఒకటేసారి బంద్ వాటించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అలాగే ట్విట్టర్లో అంటే ఎక్స్లో ఎక్స్లో కూడా హ్యాష్ ట్యాగ్ సేవ్ బంగ్లాదేశ్ హిందూస్ అని ట్రెండింగ్ చేయాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మీరు గమనించారా, రాహుల్ గాంధీ ఎలక్షన్ సమయంలో చాలా దేవాలయకు దేవాలయాలకు తిరిగాడు. నేను కూడా హిందువునే అని చెప్పుకున్నాడు రాహుల్ గాంధీ. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సన్ని సన్నివేశాల్లో ఇలాంటి సందర్భంలో కూడా హిందువులపైన దాడి జరుగుతున్నటువంటి సందర్భం కూడా ఎవరు బంగ్లా రాహుల్ గాంధీ పట్టించుకోవట్లేదు, ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. అట్లనే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన దాడి దాడుల్లో ఎవ్వరు కూడా ఏ పార్టీ కూడా, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, అన్నాడీఎంకే కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ కూడా ఇబ్బంది పెడతలేదు, అంటే ట్వీట్లు చేస్తలేదు, ఎవరిని ఎవరు కూడా స్పందిస్తలేరు. బాలీవుడ్ బాలీవుడ్ సెలబ్రిటీస్ హమాస్ హమాస్ పైన బంగ్లాదేశ్ హమాస్ పైన ఇజ్రాయెల్ దాడి చేస్తున్నటువంటి సమయంలో all eyes are on Rafah అనేటువంటి హ్యాష్ ట్యాగ్ని బాగా ట్రెండ్ చేశారు. కానీ ఇప్పుడు హిందువుల పైన దాడి చేస్తున్నటువంటి సమయంలో బంగ్లాదేశ్లో హిందువులకు ఏం జరిగిందా పట్టించుకోవట్లేదు. ఎవరు కూడా బంగ్లాదేశ్ హిందువుల కోసం కోసం ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ కానీ ఎలాంటి స్పందన కానీ తెలియజేస్తలేరు. కాబట్టి అందరం కూడా ఒక్కసారి కొద్ది రోజుల పాటు, రెండు మూడు రోజుల పాటు భారతదేశాన్ని పూర్తిగా బంద్ చేయాలి. అలాగే ఎవ్వరు కూడా ముస్లింల దగ్గర ఎలాంటి వస్తువు కొనుక్కోవడానికి ప్రయత్నం చే ప్రయత్నం చేయకూడదు. ఎవరైతే ఎవరైనా కానీ హిందువుల దగ్గర కొనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితికి, యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్కి ఈ సమాచారాన్ని, ఈ విషయాన్ని సాటి పొరుగు దేశంగా పొరుగు దేశంగా ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ దేశం, మన దేశం సాటి హిందువులు, అలాగే అక్కడ దేశంలో అల్లకల్లోలం జరుగుతున్నది, హ్యూమన్ రైట్స్ వైలేషన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ కేంద్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్తే ఎంతో కొంత ఆంక్షలు విధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇది గమనిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే యాభై మూడు దేశాలు ఉన్నాయి ముస్లిం దేశాలు. ఏ దేశం కూడా షేక్ హసీనా గారిని వాళ్ళ దేశానికి ఆహ్వానించలేదు. అమెరికా అలాగే యూకే ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళ షేక్ హసీనా గారి యొక్క వీసాను రద్దు చేసేసింది. కానీ మన దేశం ఆ ఎవరిని అంటే ఆ షేక్ హసీనా గారిని స్వాగతించి ఆమెకు ఆశ్రయం ఇచ్చింది. ఎట్లయితే ఇజ్రాయెల్కి ఎట్లయితే సమస్యలు వచ్చినాయో, ఆ యూదులకు ఎట్లయితే సమస్యలు వచ్చినాయో, అలాంటి సమస్యలు యూదులకు ఎట్లయితే మనం ఆశ్రయం ఇచ్చామో అట్లనే షేక్ హసీనా గారికి మనం ఆశ్రయం ఇచ్చాం, మన దేశం ఆశ్రయం ఇచ్చింది. కాబట్టి మన దేశం చాలా గొప్పది, ప్రపంచంలో అందరికీ సహాయం చేసినటువంటి దేశం, విశ్వ గురువు కాబట్టి, విశ్వానికి కాపాడేటువంటి గురువు కాబట్టి మన దేశం యొక్క బాధ్యత అని చెప్పుకొని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా ముస్లిం దగ్గర ఏ వస్తువు కొనకండి. అలాగే మనం మొత్తం కూడా దేశం మొత్తం కూడా బంద్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే next hashtag Bangladesh save Bangladesh Hindus, hashtag save Bangladesh Hindus అనేటువంటి విషయాన్ని ఫేస్బుక్లో, అలాగే ట్విట్టర్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక రకంగా వీడియోల రూపంలో కానీ ట్వీట్ల రూపంలో కానీ ట్రెండ్ చేద్దాం. కొంచెం సమాచారం మీకు అర్థమైంది అనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.